ఏం చేద్దాం, అలా ఉన్నాయి ఇవాళ రేపు జీవితాలు. సరేలే నాన్న.
ఏందత్తి అబ్బాయి ఉరుకుతున్నాడు, ఏమైంది?
ఉరుకుతున్నాడంటే ఆ పెళ్ళికి వీడియో తీశాడంట.
ఆ ఓకే మంచిదేగా.
వీడియో తీస్తే నాలుగు నెలలు ఆగన్నా ఆగన్నా నాకు బిల్లు పడట్లేదు అంటున్నాడు.
ఆ అదిలే డబ్బులు ఇవ్వాలిగా వీడియో తీసినందుకు.
డబ్బులు ఇవ్వాలిగా మరి ఇప్పుడు ఆ అబ్బాయి ఏమో నాకు కుదరదు అంటున్నాడు ఆ అమ్మాయితో.
ఆ డబ్బులు ఇవ్వాలిగా మరి పాపం వీడియోలు తీసినప్పుడు అబ్బాయికి.
ఇవ్వాలంటే మరి అది ఆ పెట్టు ఫోటోలు నాకు వద్దని వాళ్ళు అంటున్నారంట, అమ్మాయి వాళ్ళు అంటున్నారంట.
ఆ మాకొద్దని.
ఇద్దరికి కలిపి ఈడే పెట్టాడంట మడిచిని,
ఆ పెళ్లి కూతురులకి పెళ్లి కొడుకు ఎందుకు వద్దన్నారు?
ఎక్కడ వాళ్ళే కదా అని.
పెళ్లి గుర్తుగా ఉంటాయి అయితే ఉంచుకోవచ్చుగా, ఎందుకు వద్దన్నారు?
అది పెళ్ళి వద్దంట, పెళ్ళే వద్దు, ఆ అమ్మాయికి అబ్బాయి వద్దంటే ఈ అబ్బాయికి అమ్మాయి.
ఆ ఆ
అది ఆ పెళ్లి వీడియో తీసిన అబ్బాయి అన్నాడు, అన్నా ఒక రెండు నెలలు ఆగన్నా రెండు నెలలు ఆగన్నా అంటున్నాడు.
ఆ
అలా అన్నాడు, బిల్లు రాలా బిల్లు రాలా అంటున్నాడు. ఆ ఫోటోలు మాకు అవసరం లేదు కదా అని.
సో మధ్యలో ఏంది పాలు పంచదార ఏంది ఎందుకు చెబుతుండ్రు మధ్యలో?
పాలు పందారంటే నేను పెళ్లికి ముందు చెప్పా.
ఆ
ఏమని చెప్పానంటే, అయ్యా నువ్వు పాలలాగా ఉంటే వచ్చే అమ్మాయి పంచదార అయినా కలుపుకోవచ్చు, నీళ్ళైనా కలుపుకోవచ్చు, తేనె కలుపుకోవచ్చు.
ఆ ఉమ్,
పంచదార అనుకో రుచి ఎక్కువైద్ది, తేనె అనుకో రుచి ఎక్కువైద్ది, నీళ్ళు అయితే కొంచెం పలసగా అయిద్ది, అడ్జస్ట్ అవ్వు,
అవును అవును అడ్జస్ట్ అవ్వడు. ఉమ్, అంతే కరెక్టే చెప్పారు.
అలా ఉండాలి కదా నాన్న అన్నాను నేను.
ఏముంది, ఆ కరెక్టే.
అంటే అమ్మ నువ్వు చెప్పినప్పుడు ఇది పాలు కాదు, పంచదార కాదు, తేనె కాదు, కనీసం నీళ్ళైనా నువ్వు చెప్పినట్టు కలిసిపోదాం అనుకున్నామ్మా, అది ఉప్పు అయిందమ్మా, నేను కలవలేను అంటున్నాడు.
ఆ ఆ ఆ ముప్పై తిరిగిపోద్దిగా మరి ఎట్ట కలుగుతాయి?
మరి అందుకని ఇప్పుడు ఆ పిల్లోడు ఆ పిల్లోడు ఆ బాధపడుతుంటే ఈడో తీసిన అబ్బాయి ఏమో నా బిల్లు రాని అన్న, బిల్లు వచ్చేదాకా నువ్వు విడికాయతాలు అడగబాకన్నా, బిల్లు వచ్చేదాకా కలిసి ఉండన్నా అంటున్నాడు.
ఆ ఆ, కలిసి ఉండండి అంటున్నాడా? ఆ ఏదో అంటారు కదా వాళ్ళు.
ఈడే అబ్బాయి గోల ఈడే ఈడది, పెళ్లి అబ్బాయి గోల పెళ్లిది, ఇద్దరు నా బుర్ర తింటున్నారు పాపం.
ఆ ఆ
దాంతో నేను అసలు బయటికి వెళ్ళనమ్మా ఈసారి నుంచి అసలు.
దేంతో దేంతో బయటికి వెళ్ళరు?
ఎవరో ఒకళ్ళతో నా దాని ఫ్రెండ్షిప్ కూడా మానేస్తా నేను.
ఎందుకు, ఏమైంది అంతకన్నా? మీరు బాగా క్లోజ్ గా చిన్నప్పటి నుంచి.
ఏంటన్నా బాగా క్లోజ్ అయ్యి బయటికి పోయిన కాడి నుంచి ఏమంటదంటే, నేను ఆధార్ కార్డు తీయమంది కండక్టర్.
ఆ ఆ
ఆధార్ కార్డు తీయమంటే నేను ఆధార్ కార్డు తీసిస్తంటే, వదిన నీకు అరవై ఆరు వచ్చినాయి, నలభై ఐదు అంటావుగా అంటుంది కండక్టర్ ముందు.
ఆ ఆ ఓ అట్లా నిందా? ఆ గుళ్ళో అయితేనేమో పెద్దవాడు పెద్దవాడు బోని అనిద్ది, ఏడైతేనేమో నీకు అరవై వచ్చినాయి అనిందా?
పెద్ద ఆవిడ అంటది నాకు అరవై వచ్చినాయి అంది ముందు కండక్టర్ ముందు.
అట్లా అనకూడదు కదా అసలు ఆంటీ.
కండక్టర్ ఇట్లా చూసి నవ్వింది, నెలకొంది.
ఆ
ఇంకా సీటు ఖాళీగా ఉందిగా కూర్చో, ఇద్దరే కూర్చున్నారంటే అంటుంది, మీకు ఇద్దరే కనపడుతున్నారు మేడం, ఆడ సీట్లో ముగ్గురు ఉన్నారు అంటుంది మళ్ళా.
ఆ ఉమ్. అంటే నేను ఇద్దరు అనిందా?
ఆ అన్నది. దాని ఫ్రెండ్షిప్పే వద్దు నాకు, యాడిపోయినా నన్ను అలాగే ఇరికెత్తుంది.
ఆ వద్దులే, ఆ వద్దు ఆంటీ మంచిది కదా అసలుకి.
ఆ కండక్టర్ మంచిది కాదు కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే నీకు నలభై ఐదు అందు.
ఆ అవును ఉమ్, అసలు అయిన వద్దులే ఆంటీ, మనకు వద్దులే, ఏం కాదు కానీ
ఆయన వంద పాతిక రూపాయలు తగ్గిస్తారు, దానికి తగ్గిస్తారుగా, దానికి వచ్చినాయి అరవై.
వచ్చినాయా?
ఆ నేను అనలేదు ఇంకా.
ఉమ్, వద్దులే అయినా ఆంటీ ఫ్రెండ్షిప్ మనకు వద్దులే అసలుకి.
నీకు నలభై ఐదు అంటావుగా వదినా, నీకు నలభై ఐదు అంటావుగా అంటుంది నన్ను పట్టుకొని.
ఉమ్, ఆమెకి ఎప్పుడు అబద్ధం చెప్పాలి, ఎప్పుడు నిజం జరా అసలు తెలియనే తెలియదు ఆంటీ ఫ్రెండ్షిప్ వద్దులే.
నేను అసలు దాని ఫ్రెండ్షిపే నాకు వద్దు, దాని ఫ్రెండ్షిప్.
ఆ వద్దులే వద్దులే.